ram charan ప్రస్తుతం rajahmundryకి బయలుదేరినట్లుగా తెలుస్తోంది. Game changer చివరి షెడ్యూల్ కోసం ram charan సిద్ధమైనట్లుగా కనిపిస్తుంది. shankar తన ఇండియన్ 2 పనుల్లో బిజీగా ఉన్నా కూడా game changer సెట్లోకి రాబోతున్నాడట. ram charan ప్రస్తుతం game changer సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఈ చిత్రం ఆలస్యం అవుతూ వస్తుంది. ఈ పాటికే థియేటర్లోకి రావాల్సిన ఈ మూవీ షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. shankar తన ఇండియన్ 2, 3 ప్రాజెక్టులు మళ్లీ లైన్లోకి రావడంతో game changer షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. జూన్ 12న భారతీయుడు 2 చిత్రం రాబోతుంది. అన్ని పనుల్ని shankar పూర్తి చేశాడు. ఇక shankar తన పూర్తి ఫోకస్ ను ram charan game changer మీద పెట్టినట్లుగా కనిపిస్తుంది. ఈ నెలలోనే game changer షూటింగ్ కూడా పూర్తి కానున్నట్లుగా తెలుస్తుంది. ram charan మీద కొన్ని కీలక సన్నివేశాలను షూట్ చేయబోతున్నారు. ఈ క్రమంలో rajahmundryకి ram charan చేరుకున్నట్లుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. రేపటి నుంచి రెగ్యులర్ షూటింగ్ అక్కడే ఉండబోతుంది అట. ఓ వారం 10 రోజుల పాటు ram charan అక్కడే షూటింగ్ కూడా చేయనున్నట్లుగా సమాచారం ఉంది. ram charan ప్రస్తుతం Game Changer ను ఫినిష్ చేసి బుచ్చిబాబు ప్రాజెక్ట్ కోసం సన్నద్ధం కూడా అవుతున్నారు. Game changer మూవీని దసరా టైంలోనే రిలీజ్ చేసేలా కనిపిస్తోంది. సెప్టెంబర్ చివరిలో కానీ అక్టోబర్లో కానీ సినిమాను విడుదల చేస్తామని ram charan ఇప్పటికే ప్రకటించేశారు. కానీ రిలీజ్ డేట్ ను మాత్రం ఎవ్వరూ కరెక్ట్ గా చెప్పలేకపోతున్నారు. shankar ఎప్పుడేం చేస్తాడో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. అందుకే దిల్ రాజు సైతం ఈ రిలీజ్ డేట్ మీద ఎలాంటి ప్రకటన చేయడం లేదు.